ఓం సాయిరామ్. రామచంద్రనగర్ షిర్డీ సాయిబాబా మందిరం వారి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం పలుకుతున్నాము. గత 15 సంవత్సరాలుగా, అంటే బాబా మందిరం నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు 15 సంవత్సరాలుగా కనీ విని ఎరుగని రీతిలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుటకు అమ్మవారి దైవ ప్రేరణ జరిగింది. 22వ తేదీ సోమవారం నుండి అమ్మవారి విశేషమైన పూజా కార్యక్రమాలు, అంటే ప్రాణప్రతిష్ఠ మరియు ప్రతిరోజు సాయంత్రం కుంకుమార్చన, లలిత సహస్రనామము, అశేషమైన భక్తాదులందరూ పాల్గొని ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు అమ్మవారి ప్రతిరోజు విశేషమైన అలంకరణ, అంటే ఒక్కొక్క రోజు విజయవాడలో కనకదుర్గమ్మకు ఏ విధంగా అయితే అలంకరణ జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణ జరపడం జరుగుతుంది. అక్టోబర్ 2న సాయి భక్తులకు షిరిడి సాయిబాబా, రామచంద్ర నగర్ షిరిడి సాయిబాబా మందిరం వారు ఆహ్వానం పలుకుతున్నారు. ఎందుకంటే షిరిడి సాయిబాబా 107వ పుణ్యతిథి, అంటే బాబా మహాసమాధి చెంది 107 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా అక్టోబర్ 2వ తేదీ, అది బాబాకు అత్యంత ప్రీతికరమైన రోజు, గురువారం వచ్చింది. గురువారం రోజున బాబా మందిరం నందు కాకడాహారతితో మొదలుకొని మధ్యాహ్నం, అలాగే ఉదయం 7:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు బాబా వారి నిజపాద దర్శనం, అంటే పైకెక్కి బాబాకు సంవత్సరంలో ఒక్కరోజు బాబాను తాకే విధంగా, అంటే పాదాలు తాకే విధంగా మందిరం వారు అవకాశం కల్పించారు. అలాగే బాబా పుణ్యతిథి గడియలు, అంటే 2:15కు బాబా మహాసమాధి చెందిన గడియలు కాబట్టి ఆ రోజు 107 కేజీల పూలతో పుష్పాభిషేకం ఉంటుంది. అలాగే సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవం నగర వీధుల గుండా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ భక్తులు విరివిగా పాల్గొని ఆ షిరిడి సాయిబాబా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ప్రార్థిస్తున్నాం.